బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే నేను మీ జాహ్నవి మంతో మన మనవరణ శతి యొక్క అయితే శ్రావణ మాసము శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం నాడు అందరం కూడా వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించుకుంటూ ఉంటాం కదా మరి వనజక్క కొత్త కోడలతో వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేయిస్తున్నాయి అసలు ఏంటి ఆ రోజు చేయవలసిన విధి విధానాలు పూర్తి వివరాలు మాటలు కనుక్కుందాం నమస్తే నమస్తే అయితే వనజక్క కొత్తగా కోడలు వచ్చేసింది ఇంకా తెలియని వాళ్ళు ఏంటే అవునా అంత పెద్ద కొడుకున్నాడా అనే అంత అలా ఉన్నారు అయితే మరి కొత్త కోడలికి మొదటి సంవత్సరం వరలక్ష్మి వ్రతం మరి ఏ విధంగా చేస్తున్నారు అసలు సింపుల్ గా చేసుకోవాలనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సలహాల సూచనలు ఏంటి అంటే ఇప్పుడు కొత్త కోడలు వచ్చింది కాబట్టి ఇంటికి తనకి మా అన్ని చెప్పాలి కదా నెంబర్ వన్ అయితే ఏమేం చేస్తాము అని అయితే ఒక్కొక్కరితో ఇప్పుడు వరలక్షి రథం అంటే ఇలాగే చేయాలి ఇంతే గ్రాండ్ గా చేయాలి ఇలాగే చేయాలని చాలా మంది అనుకుంటూ ఉంటారు రథం అంటే బంగారం ఖచ్చితంగా కొనుక్కోవాలి వరలక్ష్మి రథం అంటే లక్ష్మీదేవి ముందు ముందు ఆ ఫోటోకి చుట్టూరు డబ్బులతో దండలు వేసేసే వాళ్ళు ఉంటారు సో ఇవన్నీ కాకుండా మనం మామూలుగా చేసుకోవచ్చు యాక్చువల్ గా ఈ పూజ ఏదైతే ఉందో కాబట్టి హంగు ఆర్బాటం ఒక్కసారి అంటే చేసుకోవచ్చు లక్ష్మీ అమ్మవారికి మనం ఎంత పెడితే నేను ఒక దగ్గర ఎక్కడో అన్నమాట మనం ఎంత ఇస్తూ ఉంటామో అంత మనకి అమ్మవారు ఇస్తూ ఉంటారు అంటే ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చినప్పుడు మనకి అదే అంతకు డబల్ మనకి వెనక్కి వస్తుంది అనమాట ఆ అదే పద్ధతిలో చాలా మంది లక్ష్మీ రూపు కొనుక్కోలేము అది ఇది చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి అయితే నేను లక్ష్మీ రూపు ఫస్ట్ కొత్త కోడలు కాబట్టి డెఫినెట్ గా కొనాలి ఒకసారి కొనాలి అనిపిస్తుంది కదా మనకి దాని తర్వాత నుంచి అదే రూపుని ప్రతి సంవత్సరం పాలల్లో పెట్టి వాడుకోవచ్చు కొంతమంది అదే లక్ష్మీ రూపులు అలా పోగేసి ఒక ట్వంటీ వన్ ఇయర్స్ అలా అయిపోయిన తర్వాత దాంతో కాసులు పేరు అవి చేయించుకుంటూ ఉంటారు సో ఇలా అన్ని ఒక్కొక్క పద్ధతి ఒక్కొక్కటి ఉన్నది అయితే నా ఇప్పుడు ఈసారి మేం చేసేదానికి రెగ్యులర్ గా నేను అన్ని కొంటూ ఉంటాను నేను చేసే పద్ధతి ఇది ఎక్కడో రూల్స్ చెప్పారు అవి ఇవి కదా అంటే కొన్ని మనం చేస్తూ చేస్తూ కొంచెం నమ్ముతాం కదా సో అలాగే ఈసారి ఏం చేస్తామంటే లక్ష్మి అమ్మవారికి ప్రీతి కనవైన అన్ని అనమాట ఎవరైతే రూ బంగారం ధర బాగా పెరిగిపోయింది కదా ఎవరైతే రూపు కొనుక్కోలేము అనుకున్న వాళ్ళు నేను ఇక్కడ పెట్టాను చూడు ఇప్పుడే షాపింగ్ కెళ్చ్చాచువల్ పెట్టారు కదా షాపింగ్ కెలి వరలక్షేత్రం షాపింగ్ అవన్నీ కంప్లీట్ చేసుకుని ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే లక్ష్మీ అమ్మవారికి రూపు పక్కన రూపు కొనుక్కోలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక నో ప్రాబ్లం అండి పాత రూపుని కూడా కట్టేసుకోవచ్చు లేదా ఒక పసుపు కొమ్మని లక్ష్మి స్వరూపంగా భావించి పూజ అయిపోయాక అది మెడలో కట్టుకోవచ్చు అది కాకుండా ఇంకా అమ్మవారికి ప్రీతికరమైనవి ఏంటంటే చూద్దాం అమ్మవారికి ఏంటి ప్రీతికరం శుచి శుభ్రత ఫస్ట్ బోజులు అవి ఏమైనా ఉంటే అన్ని చక్కగా దులిపేసుకొని ఇల్లి ఆ పూజా స్థలం ఏదైతే ఉందో అది ఎంత బాగా అప్పుడు పేడతో అలికి వాళ్ళం ఇప్పుడు అలా లేదు కాబట్టి జాజ్ తోటి అలికి చక్కగా మంచి ముగ్గులు రంగులు రంగుల ముగ్గులు పెట్టండి పెట్టిన తర్వాత ఈసారి శుక్రవారం ఏకాదశి తోటి కలిసి వస్తుంది కాబట్టి లక్ష్మీనారాయణని ఇద్దరు ఫోటో పెట్టి పూజ చేయండి సార్ లక్ష్మి అమ్మవారికి అన్ని మీరే ఎలా అయితే పూజ చేస్తారో వరలక్ష్మి వ్రతం కథ అవన్నీ చదివేసిన తర్వాత అమ్మవారికి ముందే ఆ కథ చదవడం కంటే ముందే అమ్మవారికి కుంకుమ పువ్వు తోటి కలిపిన పాలతోటి అభిషేకం చాలా శ్రేష్టం అనమాట దాని తర్వాత పంచదార తోటి నేను చేసే పద్ధతి మాత్రమే చెప్తున్నాను అయితే ఈ పంచదార తోటి అభిషేకం చేస్తాను అమ్మవారికి తెలుపు వర్ణం అన్నా ఎరుపు వర్ణం అన్నా చాలా ఇష్టం అయితే అమ్మవారికి దీపారాధన మాత్రం ఎరుపు వత్తులతో చేస్తాను వరలక్ష్మి వ్రతం రోజు ఆ ఎరుపు వత్తులు అమ్మవారికి ఎరుపు ఇష్టం కాబట్టి ఎరుపు వత్తులతోటి చేస్తూ ఉంటాను ఎరుపు పసుపు ఒక పూట పసుపు ఎరుపు ఒత్తులతో అమ్మవారికి ఇష్టమైన రంగు ఎరుపు అనమాట సో ఆదివారం పూటను లక్ష్మీ అమ్మవారికి చేసేటప్పుడు నేను ఎర్రటి వత్తులు లేకపోతే ఆ లోటస్ మన కమల వత్తులు అంటాం కదా వాటితోటి నార తోటి వత్తులు వీటితో పెడుతూ ఉంటాను సో అలా అలవాటు అయిపోయింది సో మన ఇష్టం మనం ఎంతగా అంటే మన ఇంటికి అమ్మవారు వరలక్ష్మినాథం రోజు వచ్చినప్పుడు మనం ఏదో కొంచెం డిఫరెంట్ గా చేయాలనుకుంటూ ఉంటాం కాబట్టి ఎర్రవతల్ని రెగ్యులర్ గా నేను అమ్మవారి దగ్గర వాడుతూ ఉంటాను అలాగే ఈ శ్రీఫలాలు ఇవి చిన్నవి కదా కొబ్బరికాయ శ్రీఫలం చిన్నవన్నమాట ఈ శ్రీఫలాలు కూడా వరలక్షి రథానికి నేను తీసుకుంటాను ఈసారి కొత్త కోడలు వచ్చింది కాబట్టి అమ్మాయికి చూపించాలని ఇవన్నీ తీసుకున్నాను అనమాట అయితే ఈ శ్రీఫలం వల్ల చాలా ఆరోగ్యపరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనమాట అయితే ఏం బెనిఫిట్స్ అనొచ్చు కొంచెము చలవా ఎక్కువ చేసేస్తూ ఉంటారు చాలా మందికి జలుబు సమస్యలు లంగ్స్ కి సంబంధించిన సమస్యలు ఆస్తమా సమస్యలు అట్లాంటి ఉన్నప్పుడు వాళ్ళు ఈ శ్రీఫలాన్ని వాటర్ లో రాత్రి అంతా నానబెట్టి మార్నింగ్ ఆ వాటర్ ఆయుర్వేద ప్రకారం ఉదయాన్నే ఆ వాటర్ తాగితే వాళ్ళకి ఇటువంటి ఇబ్బందులు ఏమి ఉండకుండా ఉంటదని ఓకే అలాగే కాకుండా ఈ శ్రీఫలంలో సాక్షాత్ లక్ష్మి అమ్మవారు ఉంటారని చెప్తారనమాట సో వీటిని ఏం చేస్తారంటే పూజ అమ్మవారికి పూజ చేసి మనం అష్టోత్తరాలు చదివేటప్పుడు ఇక్కడ నేను ఏవేవేదో చాలా పెట్టాను ఇవన్నిటితోటి అమ్మవారికి సమర్పిస్తూ ఉండండి ఇవన్నీ పదకొండు పదకొండు తెచ్చుకున్నాం ఇవి పెట్టుకున్న తర్వాత వీటిని పూజ అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే పూజ దగ్గర పెట్టేయండి వ్రతం అవుతున్నప్పుడు వీటిని ఏం చేస్తారంటే పూజ అయిపోగానే ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం పచ్చకర్పూరం లాంటిది ఇందులో కలిపేసి మీకు ఎక్కడనే అంటే ఇంట్లో అంతా మంచి జరగాలని ఇప్పుడు ఇది కట్టుకుంటే డబ్బులు వస్తాయని నేను చెప్పను ఇది ఎక్కడ మీకు ఇష్టం నచ్చిన ప్లేస్ అంటే మీ బీర్వాలో పెట్టుకోవచ్చు లేకపోతే మీ కార్ లో మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు అలా కానీ లేదు అంటే డ్రైవింగ్ ప్లేస్ లో కూడా పెట్టుకోవచ్చు అనమాట అంటే మనకి ఏ కోరికనైతే మనం అనుకుంటూ ఉంటామో అది తీర్చడానికి శ్రీఫలం పనిపొస్తా సాక్షాత్ లక్ష్మి అమ్మవారే మన చే మన తోటి ఉంటారు అనమాట ఎవరైతే కార్ లో దీంతో పాటు కార్ చాలా మంది కార్ లో పెట్టుకుంటారు ఇది నార్త్ సైడ్ చూస్తే యాక్సిడెంట్స్ అవి అవ్వకుండా కాపాడుతుంది అమ్మవారు అని ఒక నమ్మకం అనమాట సో అలా కూడా మనం చేసుకోవచ్చు ఎర్రటి బట్టలు ఇది కట్టాలి పూజ తర్వాత దాని తర్వాత ఇవి గవ్వలు లక్ష్మీ గవ్వలు అంటే అన్ని పదకొండు లక్ష్మీ గవ్వలు ఇట్లా పసుపు రంగులో ఉంటాయి గవ్వలు ఈ గవ్వలు అంటే ఇంకా అమ్మవారు ఏమంటారంటే మనం పూజ అంతా అయిపోయాక అమ్మవారు వచ్చి గవ్వలతో ఆడుకుంటారని చెప్తారు మా అత్తయ్య గారు గవ్వలు ఖచ్చితంగా అక్కడ పెట్టండి అమ్మవారు వచ్చి గవ్వలతోటి ఆడతారు సో అది నమ్మకం పెద్దవాళ్ళకి వాళ్ళకి ఒక నమ్మకం ఉంటుంది కదా సో ఈ గవ్వలు ఉంటే కూడా మన ఇంట్లో ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ గవ్వలు ఉంటాయని ఇవి కూడా పూజ అయిపోయిన తర్వాత ఏదైనా ఒక మంచి డబ్బాలో క్లీన్ గా ఉండే ప్లేస్ లో పెట్టుకోండి లేదా ఎర్రటి వస్త్రంలో కట్టి మీ బీరువాలో కానీ బిజినెస్ ప్లేస్ లో కానీ ఇవి పెట్టుకోవచ్చు అలాగే ఇవి లోటస్ తామర పువ్వు గింజలు ఇవి ఈ గింజల్ని కూడా తెచ్చుకొని చక్కగా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాత ఈ గింజల్ని మనం మనసులో ఒక కోరిక అనుకొని నీళ్లలో వేసినా పెరుగుతాయి అనమాట చిన్న కుండీ తెచ్చి ఈ ప్రొసీజర్ తెలుసు కదా ఇసుక అందులో ఈ గింజలు వేస్తే కొన్ని రోజులకి ఇవి చక్కగా పెరుగుతాయి చిన్న మొక్కలాగా వస్తుంది పూలు వచ్చేసి ఇంట్లో పెంచొచ్చేవి సో చూడండి అలాగ అలా కూడా చక్కగా చేసుకోవచ్చు వాటర్ అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఎప్పుడైనా మారుస్తుంటే సరిపోతుంది ఇది ఇంపార్టెంట్ గా గురిగింజలు అనమాట ఈ గురిగింజలతోంజలు అంటే అయితే ఇవి చాలా రంగుల్లో ఉంటాయి కాకపోతే అమ్మవారి పూజ చేసేటప్పుడు ఇట్లా ఎరుపునాల ఉన్నవే తీసుకొని వస్తారు దీంట్లో మెడిసినల్ ఇవి కూడా చాలా ఉన్నాయి యాక్చువల్గా ఈ గురిగింజలు ఏం చేస్తారంటే అక్కడ బాగా అరగదీసి పెట్టుకునే వాళ్ళు ఇంకా అంటే ఇప్పుడు ఇప్పుడు చేయకండి నేను అది వేరే వీడియో చేస్తాను ఎట్లా వాడొచ్చు హెయిర్ గ్రోత్ కి అన్నది తర్వాత ఇంకొక వీడియో చేస్తాను సో అది ఈ గురిగింజలు కూడా అమ్మవారికి చాలా ఇది అమ్మవారికి దీంతో పూజ చేస్తే మన ఇంట్లో వచ్చే ఆటంకాలు ఏవైతే ఉంటాయో ఆర్థిక పరంగా లో ఏదైనా అడ్డంకులు అవన్నీ ఉంటే అవన్నీ తొలగిపోతాయని ఈ గురిగింజలతోటి అనుకుంటూ అమ్మ మా ఇంట్లో వచ్చేటువంటి సమస్యల నుంచి మమ్మల్ని బయటపడే తల్లి అనుకుంటా ఈ గురిగింజలు కూడా అమ్మవారికి సమర్పించి వీటిని కూడా తర్వాత సేఫ్ ప్లేస్ లో తర్వాత పెట్టేసుకోవచ్చు అనమాట తర్వాత అతి ముఖ్యమైనవి గోమతి చక్రాలు గోమతి చక్రం గోమతి చక్రాలు అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి లక్ష్మి విష్ణుమూర్తి అంటారు అనమాట కాబట్టి ఈ రెండు ఈ గోమతి చక్రాలను లక్ష్మీ గవాలని మాత్రం ఖచ్చితంగా పదకొండు పదకొండుగా తెచ్చుకోండి ఇవి తెచ్చి అమ్మవారి దగ్గర పూజ చేసి ఇంతకు ముందు నేను గోమతి చక్రాలకు సంబంధించి చాలా వీడియోస్ చేసాం ఏదైనా రకరకాల సమస్యలు ఉన్నప్పుడు ఎట్లా వాడాలి గోమతి చక్రాలు అని సో ఇవి ఎప్పుడు ఇంట్లో ఉంటే ఇవన్నీ అనమాట ఇప్పుడు ఇక్కడ నేను పెట్టినవన్నీ ఇంట్లో ఉంటే లక్ష్మి నిలయమని అంటారు ఇంట్లో పూజ గదిలో అలా పెట్టి ఉంచినా పర్లేదం పూజ ఏమన్నా పర్వాలేదు ఇవన్నీ మనకి అలా స్టోర్ అనమాట ఇంట్లో అట్లా ఉండాలి అంటే ఇవి పాడవడం అలాంటివి ఏమి ఉండవ అంటే మంచి క్వాలిటీ తెచ్చుకుంటే ఏం పాడాలి ఇప్పుడు నేను అందుకేమన్నాను వీటిలో కాస్త పచ్చకర పూర వేసి పెట్టాము ఎప్పుడైనా అట్లా పాడైపోయి పురుగు పట్టేస్తే ఏం అంటే తీసుకెళ్లి నీళ్ళలో అంతేగాని అదేదో అశుభంగా అశుభం ఏమీ లేదు ఎందుకంటే ప్రతి వస్తువు తెచ్చుకొచ్చా సో బేసిక్ గా ఏంటంటే మా కోడలకి ఇవన్నీ ఇలా నేను చేశాను కాబట్టి సో ఇప్పుడు మీ కొత్త కోడల కోసం కూడా చక్కగా అన్ని కొనేసి అవును తనకు కూడా తెలవాలి కదా ఏమేమి చేస్తారు అనేసి అంటే ఇది చాదస్తము మూఢ నమ్మకము కాదు మనం చేసుకునే చిన్న పద్ధతి అంతే ఆమెకి ఇష్టమైనవి అన్ని మనం తీసేందుకే సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాం కాబట్టి గలగి ప్రసాదాల విషయానికి వస్తే అన్ని బూరెలు నైవేద్యాలు అన్ని చేసుకుంటాము చేసుకొని సో అందుకని అనమాట ఎవరైనా ఇంటికి సంవత్సరానికి ఒకటేసారి అమ్మవారు వచ్చినప్పుడు ఆవిడకి ఇష్టమైన అన్ని పెట్టేయాలి కదా చక్కగా వివరించారా అండ్ కోడలికి సంబంధించి అన్ని చూపించారు అండ్ చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకోండి కొత్త కోడలతో చాలా సంతోషం థ్యాంక్ యూ సో మచ్ వర్షక్క నమస్తే నమస్తే నీకు సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు ఇదండి మరి మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు మరి ఆడవాళ్ళందరూ చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుని ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కొలు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు చేస్తాను నమస్కారం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం నెంబర్కి కాంటాక్ట్ చేయండి